ఈ జీవితంలో ఇవాళ ఒక మహాద్భుతం జరగబోతున్నది.
నాకు పదవి లేకపోతే వచ్చి నాకు ఎవరైనా డబ్బులు ఇస్తారా? ఎవరు కదా. నాకు పదవి ఉంది కాబట్టి ఆ పదవిని ఆదాయం, అది నా ఆదాయంగా మార్చుకోకుండా
ఓ మంచి స్కీమే.
ఆ డబ్బులు ఏదైతే ఇస్తానో ఆఫరింగ్స్ అన్నీ కూడా తీసుకుని
మంచి మంచి కట్టుబాట్లు సార్.
సిగ్గు లేకుండా చెప్తున్నాను నేను. ఇంక అంతకంటే మార్గం లేదు మా దగ్గర. లంచాలతో
సిల్లీ సెంటిమెంట్స్ ఉండవు. నాకు ఎమోషన్ కన్నా కమిషన్, పర్సన్ కన్నా పర్సంటేజ్ ముఖ్యం.
లంచాలతో
అంటే ఏంటి సార్, మీరు లంచమని మీరు అనుకోవచ్చు, కానీ నాకు ఇస్తానన్న డబ్బుని నేను అకౌంటబిలిటీ.
ఒరే, నువ్వు అన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావా? నువ్వు మనిషివా పశువా? పనికి మాలినదవా?
అవన్నీ లంచం డబ్బులే.
అంతే అంతే.
అబ్బా సాయిరామ్.
ఎలాగా వాళ్ళు వస్తారు సార్ ఫస్ట్ వచ్చి జనరల్గా వచ్చి?
వచ్చి సార్ లేఅవుట్ చేస్తున్నాం సార్, మీకు ఎంత కొంత ఇస్తాం మీరు సార్ అంటే
కబ్జా. నువ్విచ్చిన రెండిలే కాదురా, నన్ను కూడా కబ్జా చేశాడు.
మీరు సాటిస్ఫై అయ్యి అప్పుడు అవసరం కదా. ఇప్పుడు మళ్ళీ మన కన్సర్న్లో అధికారులు ఉంటారు, ఇబ్బంది పెడతారేమో అని భయపడిస్తారు.
ఇప్పుడు ఏ వెంచర్లో ఎంత ఇస్తానంటే ముందుకు వస్తే వాళ్ళతో ఏ ఏ డబ్బు ఏ ఏ పనులు చేయించారు?
ఇండోర్ స్టేడియం చేస్తున్నారండి.
ఎంత ఎంత ఇస్తాను?
కోటి రూపాయలు పైన. అంటే ఒకళ్ళు ఎవరు కదా సార్.
పెద్ద అమౌంట్ అది.
ఇప్పుడు ఒక 2 ఎకరాలు ఆడు లేఅవుట్ చేస్తాడు, ఆడు ఒక 2 లక్షలు 3 లక్షలు ఇస్తాడు.
నేను చూసింది చూస్తుంది అంత నిజమేనా?
అది వాళ్ళకి ఇస్తాం. అలాగా ఎవరైనా పెద్ద కాంట్రాక్టర్ వస్తాడు, మీ దగ్గర పని ఉంది సార్ చేయాలి అంటాడు. సరే నాకు డబ్బులు వద్దు, కొంచెం సాయం చేయమని అడుగుతాం. నేను కూడా ప్లీజింగ్గానే అడుగుతాం, సార్ ఇవ్వండి డబ్బులు ఇమ్మని అడుగుతాం. సో నేను లంచం తీసుకున్నారు అనాలో తీసుకోలేదు మీ ఇష్టం. నేనైతే ఓపెన్గా చెప్తున్నా, సిగ్గు వదిలేదు చెప్తున్నా. నా దగ్గరికి వచ్చి ఇస్తానని తీసుకున్నాను, అలాగే ఇచ్చాను. దాదాపు అంటే ఎంత వస్తుందో ఒక ఎమ్మెల్యేకి ఆఫరింగ్స్ ఎంత వస్తాయో మీరు ఆలోచించారు.
నాకు తెలియదు,
నేను చెప్తున్నాను. నేను ఇలా తీసుకుంటే ఒక 4 కోట్లు 3 కోట్లు వస్తాయి.
ఓ 50 CR నొక్కానండి, దానికి లెక్కలు అడుగుతారేంటండి?
ఈ జీవితంలో ఇవాళ ఒక మహాద్భుతం జరగబోతున్నది.
నాకు పదవి లేకపోతే వచ్చి నాకు ఎవరైనా డబ్బులు ఇస్తారా? ఎవరు కదా. నాకు పదవి ఉంది కాబట్టి ఆ పదవిని ఆదాయం, అది నా ఆదాయంగా మార్చుకోకుండా
ఓ మంచి స్కీమే.
ఆ డబ్బులు ఏదైతే ఇస్తానో ఆఫరింగ్స్ అన్నీ కూడా తీసుకుని
మంచి మంచి కట్టుబాట్లు సార్.
సిగ్గు లేకుండా చెప్తున్నాను నేను. ఇంక అంతకంటే మార్గం లేదు మా దగ్గర. లంచాలతో
సిల్లీ సెంటిమెంట్స్ ఉండవు. నాకు ఎమోషన్ కన్నా కమిషన్, పర్సన్ కన్నా పర్సంటేజ్ ముఖ్యం.
లంచాలతో
అంటే ఏంటి సార్, మీరు లంచమని మీరు అనుకోవచ్చు, కానీ నాకు ఇస్తానన్న డబ్బుని నేను అకౌంటబిలిటీ.
ఒరే, నువ్వు అన్నం తింటున్నావా?